నమస్తే, నేను Priya. Welcome to జబర్దస్త్ TV, Khammam TV. Hanamkonda KLN Reddy colony Sri Ramakrishna సేవా సమితిలో గురుదేవులు శ్రీరామకృష్ణ పరమహంస భక్తుల సత్సంగం నిర్వహించారు. శ్రీ శారదా మాతృమండలి ప్రతినిధులు సామూహిక లలితా చాలీసా భజనలు చేశారు. సేవా సమితి అధ్యక్షులు కటంకూరి సత్యనారాయణ రెడ్డి అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి నెల 2వ శనివారం ధ్యాన మందిరంలో సత్సంగం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. గురుదేవుల ఆశయానికి అనుగుణంగా నెలలో ఒకరోజు ఇంటికి దూరంగా పూర్తిగా సాధు సన్యాసుల, భక్తుల సమక్షంలో సాధన చేస్తున్నామని తెలిపారు. ముఖ్య అతిథి హైదరాబాద్ రామకృష్ణ మఠం స్వామీజీ తత్పదానంద మహారాజ్ మాట్లాడుతూ గురుదేవులు చెప్పినట్లు మానవ జీవిత లక్ష్యం భగవత్ సాక్షాత్కారమేనని, ఎన్నో జన్మల తర్వాతనే మానవ జన్మ సాధ్యం కాదని, ఈ జన్మలోనే మోక్ష సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని తెలిపారు. రామకృష్ణ వివేకానంద భావప్రచార పరిషత్ తెలంగాణ గౌరవ ప్రతినిధి సూర్యప్రకాష్ మాట్లాడుతూ భారత జాతీయ జీవనానికి ఆధ్యాత్మిక చింతన మూలమని అన్నారు. ప్రముఖ కవి, న్యాయవాది ఏరువక జయశంకర్ మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులలో దేశభక్తి, జాతీయత భావనలు కల్పించాలి అని తెలిపారు. వడ్డేపల్లి బృందావన్ అపార్ట్మెంట్ వాస్తవ్యులు సేవా డాక్టర్ విశిష్ట ధర్మకర్త డాక్టర్ టివి రమణాకర్ భగవాన్ శ్రీ రామకృష్ణ ధ్యాన మందిర నిర్మాణానికి మరో ₹1,00,000 విరాళం అందించారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి విశ్రాంత ఆచార్యులు డాక్టర్ రమణమూర్తి రామన్న, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సౌమిత్రి లక్ష్మణాచార్య, భజన నిర్వాహకులు భాస్కర్, స్వరూప, రాధిక, అంజనాదేవి, శిల్ప, సేవా సమితి ప్రతినిధులు శ్రీనివాస్ స్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, కేవి రావు, తిరుపతి రెడ్డి, లక్ష్మీదేవి, లక్ష్మీరావు, పార్వతి, అరుణ్, విష్ణు పాల్గొన్నారు.
అలాగే రామకృష్ణ మఠం అధ్యక్షులు స్వామి బోధమయానంద మహారాజ్ గారి పాదాలకు కూడా నమస్కరిస్తూ, మరి ఈనాడు ఈ సత్సంగ కార్యక్రమానికి వచ్చినటువంటి స్వామి తత్పరానందజీ మహారాజు వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, మరి హనుమకొండ సేవా సమితి యొక్క అధ్యక్షులు, కార్యదర్శులు, ఇతర కార్యవర్గ సభ్యులు మరియు మహిళలు, భక్తులు అందరికీ కూడా నా హృదయపూర్వక వినమ్ర పాద నమస్కారాలు. సత్సంగ కార్యక్రమం అనేది ఎందుకు ప్రారంభించారు స్వామి బోధమయానందజీ గారు, ఆ విషయాలు చెప్పడానికే ఇప్పుడు ఈ మాట్లాడాము.
సత్సంగం యొక్క కార్యక్రమం జరిగింది. ఇది ఈ నెలలో రెండవ శనివారం నాడు జరగాల్సినటువంటిది అర్ధవార్షికోత్సవం ఉండడం వల్ల ఈనాటికి మార్చుకోవడం, అందులో రామకృష్ణ మఠం నుండి కూడా స్వామి తత్వానంద మహారాజు మరియు వివేకానంద భావ ప్రచార కమిటీ ప్రతినిధిగా సూర్యప్రకాష్ గారు వారి టైం ఇవ్వడం. సో ఇవాళ సెలవు కాబట్టి ఈ నెలది నిర్వహించాల్సినటువంటిది ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. చాలా చక్కగా ప్రశాంతంగా జరిగింది. ముఖ్యమే సమాజంలో జరుగుతున్నటువంటి మంచి మంచిని ఎన్నుకొని దాన్ని తూచా తప్పకుండా ఆచరించేటువంటి వ్యక్తుల యొక్క సమూహంగా ఈ సమూహమే తమ కుటుంబంలో కూడా వారి వారి కుటుంబాల్లో కూడా వాళ్ళ సంతతిని ఏ రకంగా మంచి పేరు తెచ్చుకునేలాగా, జాతికి ఉపయోగపడేలాగా తీర్చిదిద్దాలను అది ఆ సంకల్పంతో మేము చేసేటువంటి కార్యక్రమాలు అటు బాల సంస్కారాలు కానీ, ఇటు ఏ వైద్య శిబిరాలు నిర్వహించినా, ఈ సత్సంగ లాంటి కార్యక్రమాలు నిర్వహించినా మేము అదే ఉద్దేశంతో నిర్వహించడం జరుగుతున్నది. దానికి భక్తుల నుండి, సత్సంగ సోదరి సోదరుల నుండి కూడా మాకు మంచి మద్దతు దొరుకుతున్నది. దానికి ముఖ్యంగా ఇవాళ స్వామీజీను ఇటు సూర్యప్రకాష్ గారు రావడం చాలా వన్నె తెచ్చింది. దానికి తోడు జయశంకర్ గారు వారి స్టైల్లో వారి మాటలు కూడా చాలా ప్రోత్సహించినాయి. అట్లనే రమణమూర్తి గారు కూడా మాట్లాడారు. చాలామంది ఈ భజనలు చేయడం దానికి తగ్గట్టుగా శృతిమించకుండా తగినటువంటి టైంలో ఆ రామకృష్ణ వారు వర్షింపజేశారు. వారి వర్షంతో వాతావరణం కూడా చాలా చల్లగా చక్కగా ఎవరు అలసిపోకుండా చక్కగా ఉంది. దానికి నిజంగా రామకృష్ణ వారి జీవనంతో పాటు మొత్తం దీవెనలు కూడా మా భక్తులందరికీ కూడా లభిస్తాయని ఆకాంక్షిస్తూ, అందులో ముఖ్యంగా జబర్దస్త్ టీవీ మాకు ప్రతి కార్యక్రమంలో కూడా మాకు ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. ఈ మేడం గారు ప్రత్యేకంగా మా యొక్క సభ్యురాలుగా ఇక్కడ పాల్గొంటున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వీడియోలో వారు కూడా ఈ కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. ఈ సత్సంగ నిర్వహణ బాధ్యుల్లో ప్రధానంగా రాధిక మరియు స్వరూప, శిల్ప వీళ్ళంతా కూడా మాకు ఒక త్రిమూర్తుల నుంచి, మాతాజీ నుంచి వచ్చినటువంటి సపోర్టు. వారు కూడా వారి మాటల్లో క్లుప్తంగా మాట్లాడాల్సిందే.
మన ఈ సత్సంగాన్ని చేసిన నారాయణ గారికి అన్ని పూర్వక ధన్యవాదాలు. ఒకవైపు వెళ్తుంది, దాన్ని మానవంతు సహకారంతో మనవంతు సహాయంతో ఒక చిన్న మార్పు తేవాలనే ఉద్దేశంతో ఈ సత్సంగాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి నెల ఈ జరిగితే కొంతమంది ఉందని ఆలోచన. అలాగే ఈ పిల్లల ఇంటికి బట్ ఏది కొదవలేదు, కానీ హ్యుమానిటీ లేదు. వాళ్ళ ప్రవర్తనలో చాలా మార్పులు వస్తున్నాయి, ద్వేషానికి గురి అవుతున్నారు. అలాంటివి కాకుండా ఓపిక ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఇలాంటి కార్యక్రమాలు వచ్చి పిల్లలు చూస్తుంటే వాళ్ళకి మార్పులు వస్తాయి తేవాలి సంకల్పంతో ఈ సత్సంగం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని పిల్లలందరూ పెద్దలందరూ ఉపయోగించుకోవాలని మా యొక్క అభిప్రాయం. అలాగే భజనలు కూడా గురువుగారు చెప్పినట్టుగా భజనలు ఒక మనం సంగీతమే కానీ నాట్యమే కానీ దేని మీద ఒక దాని మీద కానీ మనం పెడితే ఆలోచనలు కూడా అదేగా పెరుగుతాయి. ఆ విధంగా పెంపొంది మన ఆలోచన మంచి అవుతాయి అన్న దానితో భజనలు పిల్లలు కనీసం అరగంట దీనికోసం పెట్టుకొని చేయాలన్నది మా ఉద్దేశం. జై రామకృష్ణ.
రామకృష్ణ సేవా సమితి నందు సత్సంగ కార్యక్రమం గత నెలలో స్టార్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము సత్ప్రవర్తన గురుదేవ్ ఫ్యామిలీస్ అందరము ఏకమై యొక్క భావాన్ని ఒకరికొకరం షేర్ చేసుకుంటూ సత్సంగాన్ని.
ఈరోజు సమాజంలో మీడియా ప్రభావం చాలా ఎక్కువైపోయింది. చాలా మనల్ని ఆకర్షిస్తుంది. మనము ఆ ఆకర్షణలోంచి బయటపడాలి అంటే అంతకంటే ఆకర్షించగలిగే ఒక మార్గాన్ని ఎంచుకోవాలి. అది భక్తి మార్గము. మంచి మంచి భజన్స్ ద్వారా, పాటల ద్వారా, మంచి కథల ద్వారా మన మనసుని భగవంతుడి వైపు, తద్వారా సమాజ సేవ వైపు మళ్లించాలని చెప్పేసి అని ఒక సత్సంకల్పంతో సత్సంగ్ అనే ఒక ప్రోగ్రామ్ని రామకృష్ణ మఠ హైదరాబాద్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. మేము పోయిన నెల నుంచి స్టార్ట్ చేశాము. దీంట్లో పొద్దున 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 వరకు అందరం కలిసి మంచి మంచి విషయాలను షేర్ చేసుకుంటుంటాము. చాలా ఆకర్షణల నుంచి మనం మనం ఎట్లా రక్షించుకోవాలి, తర్వాత ఎందుకంటే ఏది సేవ చేయాలన్నా కానీ దాని వెనకాల భక్తి ఉండాలి. భక్తి లేకపోతే మళ్ళీ స్వార్థం వస్తుంది. భక్తి ద్వారా సేవ ఎలా చేయాలి అనేది రామకృష్ణ మఠ వాళ్ళు మనకు నేర్పిస్తారు. ఆ రామకృష్ణ బోధనలో, వివేకానంద స్వామి బోధనలో మనకు ఆ విషయాలు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాలన్నీ ఒకరితో ఒకరు పంచుకుంటూ మంచి భజన ద్వారా మానసిక ఉల్లాసాన్ని చేకూర్చుకుంటూ వెళ్తుంటాము. మన రోజువారీ కార్యక్రమాల్లో బయట ఉండే స్ట్రెస్ వల్ల చాలా బలహీనమైపోతుంది. ఆ బలహీనతలోంచి మళ్ళీ మనల్ని మనం బలం పుంజుకోవాలి అని చెప్పేసి అంటే మనకంటూ ఒక ప్రత్యేక కార్యక్రమం కావాలి. కొంత టైం మనం స్పెండ్ చేయగలగాలి. దానికోసమని సత్సంగాన్ని పిల్లలు, తల్లిదండ్రులు అందరూ వస్తారు. పిల్లలు ఉంటుంది. రేపు ఎప్పుడైనా ఒక తప్పుడు దారిలో ప్రవేశించే టైంలో ఈ విషయాలు గుర్తుకొచ్చే ఛాన్స్ ఉంది. పెద్ద అయిన తర్వాత అవే మొలకెత్తి వాళ్ళ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తాయి అని చెప్పేసి అని ఇట్లా అందరం కలిసి పిల్లలతో సహా.